ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. May 30 తేదీలోపు కుంభరాశిలో జన్మించిన జాతకులకు దైవ బలంతో 4 కోరికలు నెరవేరబోతున్నాయి.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
మరి ఇంతకీ కుంభరాశి వారికి సంబంధించి May 30 తేదీలోపు మీరు వినబోయే ఆ యొక్క 4 కోరికలు ఏంటి, అవి ఏ విధంగా నెరవేరబోతున్నాయి, అసలు ఇంతకీ ఆ 4 కోరికలు నెరవేరడంతో మీకు ఎటువంటి సంతోషంతో పాటు లాభాలు కూడా చేకూరబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక ముందుగా మనం కుంభరాశి వారికి సంబంధించి ప్రస్తుత సమయంలో ఏ ఏ రంగాల్లో వీరికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూసి తెలుసుకుందాం. ఈ సమయంలో కుంభరాశి వ్యక్తులకు వ్యక్తిగత, వృత్తిపరమైన ఎదుగుదలకు మంచి అవకాశాలున్నాయండి. కానీ మీరు మార్పునకు సిద్ధంగా ఉండాలి. సరైన ప్లానింగ్తో మీకు ఫైనాన్షియల్ స్టేటస్ని మెరుగ్గా, స్థిరంగా మార్చుకోవచ్చు. ఆరోగ్యంగా ఉండడానికి మీ యొక్క లైఫ్ స్టైల్ పైన కాస్త కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుందండి. శ్రద్ధ వహించండి. ఇకపోతే ఈ టైంలో కెరీర్ పరంగా కుంభరాశి వారికి చాలా శుభప్రదంగా ఉండబోతుంది. మీ యొక్క ఎదుగుదలకు, పురోభివృద్ధికి కొత్త అవకాశాలు వస్తాయి. మీ టాలెంట్ చూపించే ఏ ఒక్క అవకాశాన్ని ఈ నెలలో మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ లక్ష్యానికి సరిపోయే ప్రాజెక్టులపైన వర్క్ చేయడానికి ప్రయత్నాలు చేయండి, సక్సెస్ అవుతారు. అలాగే ఆఫీస్లో మీ సర్కిల్ ఈ నెలలో మీ వృత్తి జీవితంలో మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి తోటివారు, సలహాదారులతో నిత్యం కనెక్ట్ అవడానికి ట్రై చేయండి. కొన్ని సవాళ్లు ఉండొచ్చు, కానీ మీరు వాటిని ఈజీగా ఓవర్టేక్ చేస్తారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని తప్పకుండా మీరు పొందుకోబోతున్నారు. ఇక ఆర్థికంగా చూసుకుంటే డబ్బు విషయంలో కుంభరాశి వారు ఈ నెలలో జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోవడం చాలా మంచిది. తెలివిగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇక అనవసరపు కొనుగోళ్లకు దూరంగా ఉండండి. భవిష్యత్ అవసరాల కోసం పొదుపు పైన దృష్టి పెట్టండి.
విద్య లేదా మీ యొక్క నైపుణ్యాలపైన పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలంలో మంచి రాబడిని ఇస్తుంది. ఆర్థిక భద్రతను పెంచడానికి ఫ్రీలాన్స్ లేదా సైడ్ ప్రాజెక్ట్స్ వంటి పనుల కోసం చూడండి. ఇది డబ్బు సంపాదించడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. మీ బడ్జెట్పై ఓ కన్నేసి ఉంచండి. అవసరమైన సమయంలో మంచి డెసిషన్ తీసుకోవడానికి మీకు బాగా తెలిసిన వ్యక్తులను సంప్రదించండి. ఇక ప్రస్తుత సమయం కుంభరాశి వారి ప్రేమ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తి మీ జీవితంలోకి వస్తారండి. మీరు రిలేషన్షిప్లో ఉంటే బంధాన్ని మరింత స్ట్రాంగ్గా చేసుకోవడానికి ఈ యొక్క నెల, ఈ మే నెల మీకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఒకరితో మరొకరు ఓపెన్గా మాట్లాడుకుంటారు. ఇది ఒక కార్యాచరణ లేదా లోతైన సంభాషణకు మార్గం కావచ్చు. మీ యొక్క రిలేషన్ స్ట్రాంగ్గా అంటే బలోపేతంపై ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ మధ్య రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. అలాగే కుంభరాశి వ్యక్తులు మీ యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ దినచర్యలో క్రమం తప్పకుండా వ్యాయామం, పోషక విలువలు కలిగిన ఫుడ్ని యాడ్ చేసుకోండి. స్ట్రెస్ని కంట్రోల్లో ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీ యొక్క మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి యోగా లేదా ధ్యానం చేయండి. ఏ చిన్న అనారోగ్యాన్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. రాబోయే కాలంలో సమస్యలు రాకుండా చెకప్లు చేయించుకుంటూ ఉండండి. అవసరమైనప్పుడు రెస్ట్ తీసుకోవడం మిమ్మల్ని శక్తివంతంగా ఉంచుతుంది. మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యం చేయొద్దు, జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, May 30 తేదీలోపు కుంభరాశి వారికి దైవ బలంతో 4 కోరికలు నెరవేరబోతున్నాం అనుకున్నాం కదా. ఇప్పుడు మనం వాటి గురించి ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కుంభరాశి వ్యక్తులకు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలైనా సరే సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి తిరిగి ఎంతో మంది దేవుళ్ళను మొక్కి చుట్టుప్రక్కల వారి యొక్క సూటుబోటి మాటలతో నానా బాధలు పడుతున్న కుంభరాశి వ్యక్తుల యొక్క కోరిక త్వరలోనే తీరబోతుంది. మీకు అర్థమై ఉంటుంది కదా, మీరు తల్లిదండ్రులు అయ్యే ఛాన్స్ ఉందండి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇన్నేళ్ల మీ యొక్క నిరీక్షణకు చక్కటి ఫలితం రాబోతుంది. చక్కటి మీరు రాబోయే రోజుల్లో మంచి బిడ్డకు మీరు ఏదైతే బిడ్డ కావాలనుకుంటున్నారో ఆ యొక్క సంతానానికి మీరు తల్లిదండ్రులు అయ్యేందుకు చాలా ఎక్కువగా 99% అవకాశాలు ఉన్నాయండి. మీకు చక్కటి గుణవంతులైనటువంటి అందమైన బిడ్డ కలుగుతారు. ఇకపోతే ఎంతో కాలంగా భూమి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న కుంభరాశి వారికి ఇంతకంటే గుడ్ టైం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ఈ టైంలో భూమి మరియు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చండి. అదేవిధంగా కుంభరాశి వారిలో ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరుతుంది. అయితే సొంతంగా మీరు ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి చక్కటి హౌస్ నన్ను మీ సొంతం చేసుకుంటారు. ఇలా చాలా సంతోషంగా జీవిస్తారు. ఇకపోతే చదువుల వెనుకబడ్డ విద్యార్థులు రాబోయే రోజుల్లో చాలా చక్కగా రాణించబోతున్నారు. మీకున్న కోరిక మేరకు కుంభరాశి స్టూడెంట్స్ మీ గోల్ను రీచ్ అవుతారు. అనుకున్న ర్యాంకును సాధిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులను తెచ్చుకుంటారు. కోరుకున్న యూనివర్సిటీస్లో సీటు వస్తుంది. లేకపోతే విదేశాల్లో జాబ్ చేయాలనుకునే మీ కోరిక ఈ సంవత్సరంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. కాస్త ఓపికగా, పేషెన్సీగా ఉండండి. మీరు అనుకున్న దానికంటే హై రేంజ్ ప్యాకేజ్తో కూడిన ఈ యొక్క జాబ్ అనేది విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇకపోతే ఆర్థిక సమస్యలతో నిత్యం బాధపడుతూ తమ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోవాలని ఎవరైతే రోజు ప్రార్థిస్తున్నారో అటువంటి కుంభరాశి వారి కోరిక త్వరలోనే తీరబోతుంది. దైవం మీకున్న ఆర్థిక సమస్యల్ని తొలగించి మిమ్మల్ని లక్షాధికారి చేయబోతుంది. మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. మీకున్న అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ఒకరికి సాయం చేసే స్థాయికి ఎదుగుతారు. ఫైనాన్షియల్గా స్టెబిలిటీ సాధిస్తారు. ఇకపోతే రాబోయే రోజుల్లో మీరు వినబోయే మరిన్ని శుభవార్తలు ఏంటో ఇప్పుడు మనం చూద్దామండి. ఎవరైతే మీలో ప్రభుత్వ ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నారో అటువంటి వ్యక్తులు త్వరలోనే మంచి శుభవార్తను వింటారు. మీరు కోరుకున్న ప్రభుత్వ ఉద్యోగంలో స్థానం సంపాదిస్తారు. అవునండి, మీరు వింటుంది నిజమే. కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు త్వరలోనే మరికొద్ది రోజుల్లోనే ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధిస్తారు. చక్కటి ప్యాకేజ్తో కూడిన జాబ్ రావడంతో మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, అదేవిధంగా శ్రేయోభిలాషులు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఈ జాబ్తో మీ లైఫ్ సెటిల్ అవుతుందండి. అలాగే మీలో ఎవరైనా వ్యక్తులు ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదు, అదేవిధంగా మీకు ఎదుగుదల అనేది లేదు అని బాధపడుతున్నారు, అటువంటి వ్యక్తులు రాబోయే మరికొద్ది రోజుల్లో ప్రమోషన్, ఇంక్రిమెంట్, కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ వస్తుందండి. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇకపోతే మీలో ఎవరైనా వృత్తి జీవితంలో ఉంటూ నిరాశలో జీవితాన్ని గడుపుతున్నారు, అటువంటి వారు ఈ టైంలో మంచి వృద్ధిని చూస్తారు, అంటే ఎదుగుదలను చూడబోతున్నారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఇన్కమ్ను పొందుకుంటారు. హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. అలాగే కుంభరాశి వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు మంచి ప్రాఫిట్స్ను అందుకుంటారు. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలను తెస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయం. చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ తర్వాత లాభాలు వస్తూనే ఉంటాయి. డబుల్ ప్రాఫిట్స్ను మీరు సొంతం చేసుకోబోతున్నారు. వ్యాపార పరంగా కుంభరాశి వారికి ఎంతో మంచి శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ను ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం లభిస్తుంది. మీకు ఈ సమయం ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అయితే భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అంత అనుకూలంగా లేదండి, కాస్త చూసుకోండి. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు అనుకూలంగా మీకు ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి కుంభరాశి వారు దూరంగా ఉండండి. సో చూసారు కదా కుంభరాశి వారు, మీకు సంబంధించి ప్రస్తుత సమయంలో ఏ ఏ రంగాల్లో మీరు ఏ విధంగా రాణించబోతున్నారు, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, May 30 తేదీలోపు కుంభరాశి వారికి దైవ బలంతో నెరవేరబోయే 4 కోరికలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.